ఓ ఎమ్మెల్యేతో మాట్లాడే పద్ధతి ఇదేనా? ఒక
కంప్లైంట్ తీసుకొని పోనీకే ఇంత సినిమా చేసుడు ఏంది నాకు అర్థం కాదు.
అరే ఐదు నిమిషాలు A C P.
This is the this is the act of assembly. If M L A is coming to assembly, excuse me S C గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే నా మనసులో పడుతూ చెప్తున్నా, నువ్వు డ్యూటీ చేయాలి, నువ్వు గుర్తు పెట్టుకో బ్రదర్. పట్టు పెట్టు చెప్తా నీ సంగతి ఏందో. టైం ఆ టైం వచ్చినప్పుడు ఆ పిటిషన్ చేయండి, టైం వచ్చినప్పుడు చెప్తా. ఇది టైం వచ్చినప్పుడు చెప్తా. మీరు సంగతి ఎటు పోతాడు? మన గవర్నమెంట్ రాకుండా రాడా అయింది. నేను ఎమ్మెల్యే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
సార్, మీరు కంప్లైంట్ తీసుకోండి, కంప్లైంట్ తీసుకో సార్.
అరే రాడా అయింది ఏడొస్తుంది, నువ్వు ఒకసారి దిగు, దిగి మాట్లాడు.
మీరు ఎఫ్ఐఆర్ చేస్తారు, కంప్లైంట్ చేయండి సార్.
ఏం మాట్లాడుతున్నావు? ఓ ఎమ్మెల్యేతో మాట్లాడే పద్ధతి ఇదేనా? ఒక కంప్లైంట్ తీసుకొని పోనీకే ఇంత సినిమా చేసుడు ఏంది నాకు అర్థం కాదు.
అరే ఐదు నిమిషాలు A C P.
This is the this is the act of assembly. If M L A is coming to assembly, excuse me.
కొద్దిసేపటి క్రితం హరీష్ రావును అరెస్ట్ చేస్తున్నప్పుడు ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అది Kaushik Reddy ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితం ఆయన్ను అరెస్ట్ చేసి అలా కార్లో బలవంతంగా ఎక్కించి గచ్చిబౌలి స్టేషన్ కు తరలించారు. At the same time Kaushik రెడ్డిని కూడా అటు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించినట్టుగా చెప్తున్నారు. ఇరువురు నేతలను కూడా అదుపులోకి తీసుకున్నారు ప్రజెంట్ పోలీసులు. అలాగే జగదీష్ రెడ్డి కూడా హరీష్ రావుతో కలిపి Kaushik Reddy ఇంటికి వచ్చారు కాబట్టి ఆయన కూడా అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితం మనం అడ్వకేట్ మాట్లాడిన మాటలు కూడా చూసాం. ఈ అరెస్టు చెల్లదు, సరైన పద్ధతిలో అరెస్టు చేయకపోతే కనుక అరెస్ట్ అనేది చెల్లదు, మేము ఖచ్చితంగా రిట్ పిటిషన్ అనేది దాఖలు చేస్తాం బంజారా హిల్స్ పోలీసులపై, ఏ రకంగా Kaushik Reddy ఇంటిని పోలీసులు ధ్వంసం చేస్తారు అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దళిత బంధు ఎందుకు ఇవ్వడం లేదు అని మాత్రమే తమ నేత ప్రశ్నించారు అంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఆ మాత్రం దానికి ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఎందుకు ఇంటిని ధ్వంసం చేశారు అంటూ కూడా అడ్వకేట్ ప్రశ్నిస్తూ ఉన్నారు. పీడీపీపీ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ వెంటనే నమోదు చేయాలి పోలీసులకు వ్యతిరేకంగా అంటూ కూడా ఆయన కోరుతూ ఉన్నారు.
ఎమ్మెల్యే Kaushik Reddy ఇంటికి వెళ్లినటువంటి హరీష్ రావును కొద్దిసేపటి క్రితం పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. హరీష్ రావును గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడి నుంచి అరెస్ట్ చేసిన తర్వాత అలాగే హరీష్ రావు అక్కడికి వెళ్లడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కూడా Kaushik Reddy ఇంటికి వెళ్లారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించారు అంటూ నిన్న కౌశిక్ రెడ్డిపై ఒక కేసు పెట్టారు పోలీసు పోలీసులు. అయితే స్టేషన్ కు వచ్చి లేనిపోని హంగామా చేశారని బంజారాహిల్స్ పోలీసులు ఒక కేసు బుక్ చేశారు. Kaushik Reddy సహా ఇరవై మందిపై కేసు ఫైల్ చేశారు. దీని గురించే కౌశిక్ రెడ్డితో మాట్లాడేందుకు ఈ రోజు హరీష్ రావు ఆయన ఇంటికి వెళ్లారు. ఆయన ఇంటికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి అటు హరీష్ రావును ఇటు జగదీష్ రెడ్డిని ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హరీష్ రావును గచ్చిబౌలి స్టేషన్ కు తరలించినట్టుగా తెలుస్తోంది. ఆయన్ను అరెస్టు చేసేటప్పుడు ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మనం NTV స్క్రీన్ మీద చూడొచ్చు. Kaushik Reddy ఇంటి వద్ద నెలకొన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉద్రిక్త పరిస్థితుల నడుమ పోలీసులు ఆయన్ని కిందకి తీసుకువెళ్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఆయన కిందకి తీసుకొచ్చి వాహనం ఎక్కించిన తర్వాత అక్కడి నుంచి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. మరొకవైపు కౌశిక్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కి తరలించారు పోలీసులు. నిన్న ఆయనపై ఒక కేసు నమోదైంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఆయన ఇన్స్పెక్టర్ ని డైరెక్ట్ గా బెదిరించారు. అలాగే వారి విధులకు ఆటంకం కలిగించారు, వారిపై బెదిరింపులకు పాల్పడ్డారు అంటూ కూడా పోలీసులు ఒక కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డితో సహా ఒక ఇరవై మందిని కూడా ఆ కేసులోకి బుక్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆ కేసు వాళ్ళపై ఒక కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే దానికి సంబంధించి ఈ రోజు హరీష్ రావు Kaushik Reddy ఇంటికి వెళ్లి మాట్లాడడానికి ప్రయత్నించారు. ఆయనతో పాటు జగదీష్ రెడ్డి కూడా కలిసి వెళ్లారు. ఈ నేపథ్యంలో పోలీసులు వారిద్దరిని కూడా అక్కడి నుంచి అడ్డుకొని బయటకు పంపించేశారు. అట్ the same time మరొక వైపు కౌశిక్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకుని బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి తరలించారు.
నిన్న Kaushik Reddy పై ఒక కేసు నమోదైంది. సీఐను బెదిరించి వారి విధులకు ఆటంకం కలిగించారని, ఆయన పని చేసుకోనికుండా అడ్డుపడ్డారని అంటూ కూడా ఒక కేసు నమోదు చేశారు. Kaushik Reddy తో పాటు ఒక ఇరవై మందిని ఆ కేసులో బుక్ చేశారు. అయితే దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం ఒక అడ్వకేట్ మనతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు ఏవైతే అరెస్టులు చేశారో బీఆర్ఎస్ నేతలకు సంబంధించి జరిగినటువంటి అరెస్టులను అడ్వకేట్ ఖండిస్తూ ఉన్నారు. ప్రాపర్ గా ఒక పద్ధతిలో ఈ అరెస్టులు జరగలేదు కాబట్టి అరెస్టులు చెల్లవంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. Kaushik Reddy ఇంటిని కూడా పోలీసులు ధ్వంసం చేశారని అడ్వకేట్ మాటల్లో మనకు తెలిసింది. ఇందాక ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం విన్నాం, Kaushik Reddy ఇంటిని ఏ విధంగా పోలీసులు ధ్వంసం చేస్తారు, ఏ ఏ రకంగా పోలీసులు ఎటువంటి పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చి ఇంటిని ధ్వంసం చేయగలరు అంటూ కూడా ఆయన క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ అరెస్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లదు, ఒక ప్రాపర్ పద్ధతిలో అరెస్టు జరగకపోతే ఖచ్చితంగా అది చెల్లదు అంటూ కూడా ఆయన చెప్పారు. అలాగే రిట్ పిటిషన్ ఖచ్చితంగా బంజారా హిల్స్ పోలీసులపై ఒక రిట్ పిటిషన్ పై కూడా దాఖలు చేస్తామంటూ కూడా అడ్వకేట్ మాట్లాడారు. దళిత బంధు ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగినందుకు అరెస్టులు చేస్తారా అంటూ కూడా ప్రశ్నించారు. పీడీపీపీ యాక్ట్ కింద వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరారు. వారి విధులకు భంగం కలిగించారంటూ ఈ కేసు బుక్ చేశారు. అయితే వారి విధులకు భంగం కలిగించారు అనడానికి ఏ రకమైన ప్రూఫ్ వారి దగ్గరుంది అంటూ కూడా అడ్వకేట్ క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం.